హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను కూడా బాగానే ఉన్నానండి. నేను అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానని చెప్పాను కదండి. అక్కడ అవి అలసందలు అంటారండి. అవి ఆ కాయలు తెచ్చారు. అవి మా అత్తమ్మ ఒలుస్తూ ఉంది వాటిని. అవి అలవాల నాకు కూడా చాలా థ్రిల్డ్ అనిపించిందండి. సో నేను కూడా ట్రై చేశాను. అవి చాలా బాగున్నాయండి. అంటే ఒక్కొక్కటి ఒలుస్తుంటే అది అది ఫస్ట్ టైం చాలా బాగుందండి థ్రిల్లింగ్. సో నేను ట్రై చేశాను. అవన్నీ ఒలవడం స్టార్ట్ చేశాను. అవి ఒలుస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అవి మా అత్తమ్మ వద్దు నీకు రాదు అని అంటుంది, కానీ అవి టప్ టప్ అన్నాయి. అవి బాగా ఎండకి డ్రై అయిపోయాయండి హీట్కి. సో వాటిని అలా పట్టుకోగానే కట్ అయిపోతూ ఉన్నాయి. నేను కూడా చాలా అట్లా ఒలిచేసి గింజలు గింజలుగా సపరేట్ చేశానండి. చాలా ఒలిచాను. చాలా అంటే చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్. చాలా తెచ్చింది మా అత్తమ్మ. ఇవన్నీ నేనే ఒలుస్తాను అన్నాను అన్నాను నేను. నువ్వు ఒలవలేవమ్మా, చేతులు నొప్పులు వస్తాయి అని అనింది. అయినా నేనే ట్రై చేశాను, కానీ చాలా బాగున్నాయండి. చాలా ఒలిచిన తర్వాత అట్లా కొంచెం కొంచెం ఒక థర్టీ అట్లా అవి ఉన్నాయి కదండి, అవన్నీ ఒలిచాను. కొంచెం ఒలిచిన తర్వాత నిజంగానే అవి ఫింగర్స్ అన్ని నొప్పులు వచ్చేసాయండి. ఆగిపోయాను. దేనికో వీడియో కోసం నేనే కొంచెం ఒలిచాను. రిమైనింగ్ మొత్తం మా అత్తమ్మే ఒలిచేశారండి. తను ఒలిచిన తర్వాత అట్లా కొంచెం కొంచెం ఒలిచిన తర్వాత కొంచెం వచ్చాయండి. మేబీ ఒక హాఫ్ కిలో వచ్చి ఉంటాయి అనుకుంటాను. అన్నీ ఒలిచాము. ఒలిచిన తర్వాత అవన్నీ దగ్గర పోసుకొని అవన్నీ ఒక్కొక్కటి నేను కూడా ఒక్కొక్కటి కట్ చేస్తూ చూస్తూ ఉన్నాను. ఎన్ని వచ్చాయి ఎన్ని వచ్చాయి అని కౌంట్ చేసుకుంటున్నాను. అవి ఆ సీడ్స్ ఒక్క ఒక్క దాంట్లో ఎన్ని వచ్చాయి, ఒక సిక్స్ వచ్చాయి, ఆ సెవెన్ వచ్చాయని కౌంట్ చేసుకుంటున్నాను. హ్యాపీగా ఉందండి అవి కట్ చేస్తూ ఉంటే. సో నేను కూడా చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యి అవన్నీ ఒలిచానండి. ఒలిచిన తర్వాత అన్నీ దగ్గరగా పోసుకొని ఎన్ని వచ్చాయని ఆ సీడ్స్ అన్ని కౌంట్ చేసుకుంటూ ఉన్నాను. మా అత్తమ్మ నన్ను చూసి చాలా నవ్వింది, అవేందమ్మా కౌంట్ చేసుకోవడం అని. అయినా పర్లేదని అవన్నీ చూసి కట్ చేస్తూ రిమైనింగ్ తీసుకున్నాను. రిమైనింగ్ కూడా తీసుకొని అవన్నీ దగ్గర వేసుకొని ఆ సీడ్స్ అన్ని కౌంట్ చేసుకున్నానండి. కౌంట్ చేసుకున్న తర్వాత అవన్నీ ఒలిచాను కదండి. కొన్ని వచ్చాయి, హాఫ్ కిలో వరకు వచ్చాయని చెప్పాను కదా. అవి అవన్నీ అక్కడ తీసుకొని అవన్నీ దగ్గరకు వేసుకొని చూశాను, బాగున్నాయండి. అవన్నీ చూసిన తర్వాత ఇంకా కొంచెం వలుద్దాం అనుకున్నాను కానండి టైం లేదు. ఆఫ్టర్నూన్ అండి అవి. తర్వాత లంచ్కి వెళ్ళాలని అవి కొంచెం అంతవరకు ఒలిచేసి హాఫ్ హాఫ్ కిలో వచ్చి ఉంటాయండి. హాఫ్ కిలో పైనే ఉన్నాయండి, ఎక్కువే ఉన్నాయి, కానీ బాగున్నాయి కదండి అవి. అంటే అవి కొనడం వేరు, షాప్లో అవి మనం ఒలుచుకొని ఆ సాటిస్ఫైడ్ వేరుగా ఉందండి. అవి తోటలో నుంచి తీసుకొచ్చారు, అందుకు ఒలిచాను. చాలా బాగున్నాయండి. ఇంకేంటండి విషయాలు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీ అందరిది లంచ్ అయిందా అండి? నాకు హాఫ్ డే అండి. ఆఫ్టర్నూన్ నుంచి వాటితో సరిపోయిందండి. అవి కొంచెం వాటితో స్పెండ్ చేశాను. అలాగే ఆ తోటల సైడ్ వెళ్ళి అలా వెళ్ళొచ్చి అత్తమ్మ వాళ్ళ తోటలోకి వెళ్ళొచ్చి అవన్నీ చూసొచ్చి అవి తే అవి కొన్ని తెచ్చారు కదా, అవి తీసుకుంటా ఉన్నాను. వాటితో టైం సరిపోయిందండి. అవి ఒలిచేసరికి అంత టైం పట్టించేసి తర్వాత ఫ్రెష్ అప్ అయ్యామండి.
అయినా ఫార్మర్స్ చాలా గ్రేట్ అండి అసలుకి. ఎంత కష్టపడతారండి. మా మామయ్య వాళ్ళని చూస్తుంటాను కదండి, వాళ్ళు అసలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. మేమైతే ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి ఫుల్ టైర్డ్ అయిపోతాము. వాళ్ళు ఫుల్ నైట్ కూడా ఫా తోటలోనే ఉంటారండి. ఎందుకు అని అంటే నైట్లో అవి ఏమన్నా వచ్చి పంట పాడు చేసేస్తాయమ్మా అని నైట్లోనే నైట్ టైం కూడా వాళ్ళు అక్కడే ఉంటారండి. చాలా కష్టపడతారండి. చాలా సూపర్ కదండి ఫార్మర్స్. అలా మనము అసలు సరిపోదు. వాళ్ళకున్న టైం మొత్తం ఆ ఫార్మ్ ఆ ఫామ్కే స్పెండ్ చేస్తారండి. వాళ్ళకున్న టైం ఏదో ఒక వన్ అవర్ టూ అవర్ అట్లా ఉంటారు కదండి. వాళ్ళు చాలా హార్ట్ఫుల్గా డెడికేటెడ్గా చేస్తారండి. ఎందుకు ఇంత టైం ఉంటారు, ఎవరో ఒకరిని పెడితే ఉంటారు కదా అంటే వినరు వాళ్ళు. మనది మనమే చేసుకోవాలి, అప్పుడు సాటిస్ఫైడ్గా ఉంటుంది అని. అందుకని చాలా కష్టపడతారండి. మా మామయ్య వాళ్ళు చూస్తుంటాను కదా నేను, వాళ్ళు ఎంత కష్టపడతారంటండి, చాలా సాటిస్ఫైడ్గా వర్క్ చేస్తుంటారు.